పర్యాటకుల మీద అమాయకుల పైన వారిపైన ఉగ్రవాదులు దాడి చేయడం అంటే తిరిగి పద్దతనమని వాళ్ళు పర్యాటకులంతా ఈరోజు కాశ్మీర్ లో మంచిగా పెద్ద ఎత్తున పర్యాటక కేంద్రానికి పర్యాటక కేంద్రంగా రుకుదిద్దుకోబట్టి కాశ్మీర్ లో సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత రోజు రోజుకి అక్కడ పెద్ద ఎత్తున టూరిజం పూల్చుకుంటుంది దేశ విదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున కాశ్మీర్ ప్రాంతానికి పోలిసి వస్తున్నారు ముఖ్యంగా సమ్మర్లు వేసవి కాలంలో స్విట్జర్లాండ్ తర్వాత అందమైనటువంటి స్విట్జర్లాండ్ లాగని భావించినటువంటి కాశ్మీర్ ప్రాంతాన్ని ప్రదేశాన్ని చూడడానికి అక్కడ సేద తీరడానికి కుటుంబ సభ్యులతో సహా అనేక మంది వేలాది మంది పర్యాటకులు రోజు కాశ్మీర్ కు కాశ్మీర్ లో పర్యటిస్తా ఉంటారు అదేవిధంగా ఆ రోజు పెద్ద ఎత్తున పర్యాటకులంతా కూడా సంతోషంగా అందరూ ఫ్యామిలీస్ ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడి ప్రపంచానికి అంత భారతదేశమే కాదు ప్రపంచాన్ని అంత కూడా ఆ దిగ్భ్రాంతి కలిగించింది తలుచుకుంటేనే ఆ ఘటనను ప్రతి ఒక్కరి కూడా రక్తం ఉడికిపోయేటటువంటి విధంగా ప్రతి ఒక్క భారతీయుడు ఈరోజు రక్తం ఉడికిపోయేటటువంటి విధంగా ఆ సంఘటన అందరం కూడా దాన్ని ఫీల్ అయినారు ఈరోజు

మరటర్లే గాని ఇవన్నీ కూడా కాశ్మీర్ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉన్నటువంటి లోకల్స్ కి అంతా అంతకుముందు వాళ్ళకి ఎలాంటి ఉపాధి కూడా ఉండేది కాదు కాశ్మీర్ లో అక్కడ ఇక్కడ అనేక సందర్భ జరుగుతున్నటువంటి నాడులకు అక్కడ ఉపాధి కూడా వాళ్ళకు దొరికేది కాదు ఒక్కొక్కరికి అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఉగ్రవాదులు లోకల్ గా పిల్లలకు లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళకు ఐదు వందలు అదే రాళ్ళు ఏపీ అట్లాంటి పనులు చేసేటటువంటి పనులు ఈ రోజు పెద్ద ఎత్తున పర్యాటకులు రావడం ప్రారంభించిన తర్వాత జనతా పార్టీ చేసి అక్కడ ఎన్నికలు నిర్వహించి ఏర్పాటు ప్రజలందరికీ కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనేటువంటి కలిగించి పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నటువంటి తరుణంలో రోజు కాశ్మీర్ భారతదేశం అంతా కూడా ఈ రోజు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కాశ్మీర్ అభివృద్ధి చెందుతా ఉంటే కాశ్మీర్ నువ్వు కాశ్మీర్ కు దేశ విదేశాల నుంచి పర్యాటకులు వస్తా ఉంటే చూసి జీర్ణించుకోలేనటువంటి పాకిస్తాని ఉగ్రవాదుల దాడులను జరిపించి ఈ ప్రాంతంలో మళ్ళీ ఎవరు పర్యాటకులు రాకూడదు ఈ ప్రాంతానికి వస్తే ఒక సృష్టించే భయపడాలన్న భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు దీనికి ఈ యొక్క దాడికి ఖచ్చితంగా ప్రతీకారాన్ని తీర్చుకోవాలి వాళ్ళ గుణపాఠం చెప్పాలని దేశ ప్రజలంతా కోరుకుంటున్నారు నరేంద్ర మోదీ గారు అమిత్ షా గారు రక్షణ శాఖ మంత్రి రక్షణ శాఖ మంత్రి గారు అందరు కూడా ఇవాళ పెద్ద ఎత్తున మరి ఈరోజు భారతదేశం జరిగినటువంటి ఘటనకు వెంబడే మరి ఖచ్చితంగా దీనికి మూల్యం పాకిస్తాన్ చెల్లించుకోవాల్సి వస్తుందని ఆ మూలం చెల్లించుకోవాల్సింది ఒక వాతావరణం ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా కోరుకున్న విధంగా నరేంద్ర మోదీ గారు కూడా నిన్న బీహార్ లో మాట్లాడుతూ వారి యొక్క ఉపన్యాసంలో చాలా స్పష్టంగా చెప్పినారు వారిని ఎట్టి పరిస్థితిలో వదలము వారి ఎంత ఉన్న వాళ్ళని కూడా వదలము వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించే వరకు వదిలే ప్రసక్తే లేదు అనేటువంటి అంతం చేసి తీరుతామనే విధంగా మోదీ గారు మాట్లాడినటువంటి మాటలు కూడా ఈరోజు భారతీయులందరూ కూడా దాన్ని ఈ రోజు అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది పార్టీలు పార్టీలు అనేక ఏవచ్చు పార్టీలకు అతీతంగా మన భద్రత కోసం మన రక్షణ కోసం యొక్క అభివృద్ధి కోసం ఇటువంటి ఉగ్రవాదుల దాడులను ప్రతి ఒక్కరు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వాన వారికి అండగా కూడా అందరూ ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఇటువంటి వారికి గట్టిగా ఇటువంటి ఉగ్రవాదుల మూల్యం చెల్లించిన రోజు పాకిస్తానీ మూల్యం చెల్లించే ఎంతో దూరం లేదని చెప్పి చెప్పి తెలియజేస్తాను